Jagtial Bhavani Nagar welfare association ఆధ్వర్యంలో ఆదివారం భోగి సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఒకరికొకరు పండుగ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. భోగి మంటలు వేసి ప్రదక్షిణలు చేసి పండుగను ఎంజాయ్ చేశారు.
నమః. జై భవానీ, జై మాత భవానీ. సంవత్సరంగా భోగి మంటల కార్యక్రమం జరుగుతున్నా ఈ కార్యక్రమం జరుపుతూ ఉన్నారు. మన
భవానీ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులకు, భవానీ నగర్ వాసులకు మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈనాటి భోగి కార్యక్రమాన్ని ప్రతి ఇయర్ మేము ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్క సభ్యుని యొక్క సహకారంతో ఈ కార్యక్రమాలు భవానీ నగర్లో ఏ కార్యక్రమం అయినా కానీ విజయవంతంగా జరుపుకోవడం జరుగుతుంది. అందరి సహకారంతో అందరికీ భవానీ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్కు మరి ఒకసారి మకర సంక్రాంతి యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మకర సంక్రాంతి శుభాకాంక్ష తెలియజేస్తూ మన భవానీ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్ష కార్యవర్గము మరియు ప్రతి పండుగను అత్యంత వైభవపేతంగా చేయడం జరుగుతుంది. మకర సంక్రాంతి మరియు భోగి మంటల కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. మరియు భవానీ నగరు సంఘ భవనము సమీపమున మరి ఈరోజు చేయడం జరుగుతుంది ప్రతి ఒక్క సభ్యుల సమక్షంలో. కనుక ప్రతి ఒక్కరికి సంక్రాంతి శుభాకాంక్షలు, అమ్మవారి అనుగ్రహము పొందాలని ఈ భవానీ నగరులో ప్రతి పండగను అత్యంత వైభవపేతంగా చేయడం జరుగుతుంది. మన హిందూ సాంప్రదాయాన్ని, సనాతన సాంప్రదాయాన్ని, సనాతన వైదిక కార్యక్రమములు, గణేష్ ఉత్సవాలు, దుర్గామాత ఉత్సవాలు, కృష్ణాష్టమి వేడుకలు, ఉగాది వేడుకలు ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. అందరికీ శుభాకాంక్ష తెలియజేస్తూ ఉన్నాం. జై భవానీ.